యూట్యూబ్లో వీడియోస్ చేసేవారికి అలాగే చూసేవారికి చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, చాలామంది వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నారు. అలా అప్లోడ్ చేస్తే మన ఛానల్కి మానిటైజేషన్ అవుతుందా? ఒకవేళ అవ్వకపోతే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? అలాగే అవ్వాలంటే ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి టాపిక్స్ ఈ యొక్క ఛానల్లోనే వస్తాయి. చూడండి, ముందుగానే చెప్తున్నాను, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా చిన్న వీడియో కానీ మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది యూట్యూబ్ గురించి తెలుసుకోవడానికి. చాలామందికి ఉన్న డౌట్ అని నేను చెప్పాను కదా, ఎందుకు ఈ డౌట్ వస్తుంది అంటే, మీరు చాలా వీడియోస్ వీటి గురించి చూశారు. అంటే ఎక్స్ప్లెయిన్ చేసే వీడియోస్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద క్రియేటర్స్ ఇవి డైరెక్ట్గా యూజ్ చేసుకోవడం కానీ, వాటికి ఎక్కువ లక్షలలో వ్యూస్ కానీ, లేకపోతే కోట్లలో వ్యూస్ వచ్చిన వీడియోస్ కూడా ఉంటాయి. అలా వచ్చేసరికి మీకు కూడా అలాంటి వీడియోస్ చేయాలన్న ఒక ఆశ అయితే కలుగుతుంది. ఎందుకనంటే మన సొంత కంటెంట్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే మనకు వ్యూస్ రావట్లేదు, అలాగే ఎంత మంచిగా ట్రై చేసినా కూడా అసలు మనకు రీచ్ అనేది రావట్లేదు. రీచ్ రాకపోయేసరికి ఇలాంటి వీడియోస్కు మనం వ్యూస్ చూసేసరికి మనకు కూడా మైండ్ డైవర్ట్ అయ్యి ఈ ఆలోచన రాగానే ప్రతి ఒక్కరికి, నీకైనా లేకుంటే నాకైనా కూడా ఈ వీడియోస్ చేయాలని అయితే అనిపిస్తుంది. అలాగే దీని నుండి మంచిగా డబ్బులు సంపాదించాలని కూడా అనిపిస్తుంది. బట్ ఆ తర్వాత యూట్యూబ్ గురించి ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు ఒక డౌట్ అయితే వస్తుంది, మరి ఇలా చేస్తే మానిటైజేషన్ అవుతుందా, లేకుంటే రీయూజ్డ్ కంటెంట్ వస్తుందా, లేకపోతే ఛానల్ డిలీట్ అవుతుందా అని. ఇక్కడ మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటి అంటే, మీరు వేరే వాళ్ళ కంటెంట్ డైరెక్ట్గా షార్ట్స్లో యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. అది షార్ట్ అయినా లేకుంటే లాంగ్ వీడియో అయినా కూడా మీకు రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. కానీ ఛానల్ అయితే డిలీట్ అవ్వదు. అలాగే కాపీరైట్ వస్తుందా అంటే, ఒకవేళ ఓనర్కి నచ్చకపోతే నీకు కాపీరైట్ సెండ్ చేసే విధంగా అయితే ఉంటుంది. అది షార్ట్ వీడియో అయినా లేకుంటే లాంగ్ వీడియో అయినా. ఇది సింపుల్ మనకు అర్థమయ్యే విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకటి, ఓనర్కి నచ్చకపోతే కాపీరైట్ వస్తుంది, లేకపోతే మానిటైజేషన్కి వెళ్ళిన తర్వాత మీకు 10 మిలియన్ వ్యూస్ కానీ లేకుంటే 3 మిలియన్ వ్యూస్ కానీ కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడైతే నువ్వు మానిటైజేషన్కి అప్లై చేస్తావో అప్పుడు నీకు మానిటైజేషన్లో రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. మరి ఇలాంటి ప్రాబ్లం రాకుండా మరి మానిటైజేషన్ ఏ విధంగా ఎనబుల్ చేసుకోవాలి? మరి చాలామంది అయితే చేస్తున్నారు, వాళ్ళకి మానిటైజేషన్ అవ్వంది, వాళ్ళంత కష్టపడి వాళ్ళ ఛానల్లో వీడియోస్ అయితే చేయరు. అలాగే డైలీ ఒక 10 వీడియోస్ లేకుంటే 5 వీడియోస్ అప్లోడ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మరి అంత కష్టపడి వాళ్ళు చేయరు కదా అని మీకు ఖచ్చితంగా డౌట్ వస్తుంది. వాళ్ళు చేసేవాళ్ళు ఒకవేళ సంపాదించాలి, యూట్యూబ్ నుంచి ఎంతో కొంత వాళ్ళు సంపాదించాలనే ఆలోచన ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే, డైరెక్ట్గా వాళ్ళు ఏదైనా వీడియో తీసుకున్నప్పుడు, అది ఎవరిదైనా పెద్ద క్రియేటర్ కానీ లేకుంటే చిన్న క్రియేటర్ కానీ లేకపోతే ఏదైనా సెలబ్రిటీ కానీ ఏది తీసుకున్నా కూడా వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చినప్పుడు యూట్యూబ్ ఏమనుకుంటుంది అంటే అందులో ఏదైతే కంటెంట్ ఉందో దాని గురించి ఈ పెద్ద మనిషి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అందుకోసమే ఇందులో ఖచ్చితంగా ఈయన వాల్యూ యాడ్ చేసిండు, అందుకే ఈయనకు మానిటైజేషన్ ఎనబుల్ చేయాలని అయితే అనుకుంటుంది. నువ్వు యథావిధిగా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసి నువ్వు ఇక్కడ అప్లోడ్ చేస్తే మాత్రం రాదు, మానిటైజేషన్ అయితే అవ్వదు. అలాగే డైరెక్ట్ ఓన్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుందా అంటే కొన్నిసార్లు మనకు ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా మ్యాక్సిమం అయితే ఇప్పుడు ఎక్కువ శాతం రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. కానీ అలా కూడా మనకు ఏ ప్రాబ్లం లేకుండా రీయూజ్డ్ కంటెంట్ లేకుండా మన ఛానల్ క్లియర్గా మానిటైజేషన్ ఎనబుల్ చేసుకోవాలి అంటే ఒకటే ఒకటి మనకు సింపుల్ పద్ధతి, నువ్వేదైతే వీడియో తీసుకుంటావో ఆ వీడియోని ఎడిట్ చేసేటప్పుడే నీ రియాక్షన్ కూడా షూట్ చేసుకొని రియాక్షన్ ఇవ్వాలి. అంటే ఆ వీడియోలో ఏదైతే మాట్లాడుతున్నారో ఆ మాట్లాడేదానికి నీ రియాక్షన్ ఏంటి, నువ్వు ఏ విధంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నావు, అలాగే నువ్వు ఏ విధంగా దాన్ని అర్థం చేసుకున్నావు అనేది నువ్వు డైరెక్ట్గా వీడియోలో కనిపించి కిందనో లేకుంటే పక్కనో లేకుంటే ఎక్కడో ఒక దగ్గర ఒక స్క్రీన్ లాగా పెట్టుకొని ఒక చిన్నగా పెట్టుకున్నా కూడా పర్వాలేదు, బట్ నువ్వు అందులో వీడియోలో మాత్రం ఖచ్చితంగా కనిపించాలి. వీడియోలో కనిపించి ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే ఖచ్చితంగా యూట్యూబ్ ఏం భావిస్తుంది అంటే ఇందులో వాల్యూ యాడ్ చేశాడు, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అలాగే ఇందులో ఈయన కష్టం అనేది కనిపిస్తుంది కాబట్టి కష్టపడేవానికి నేను ఫలితం ఇస్తా అని నీకు మానిటైజేషన్ అయితే ఎనబుల్ చేస్తుంది. ఇది సింపుల్, మీ అందరికీ అర్థమయ్యే విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏదో మీకు ఇందులో పెద్ద పెద్ద ముచ్చట్లు అయితే లేవు. ఓన్లీ మనం మానిటైజేషన్ ఎనబుల్ చేసుకోవాలి అంటే మన ఛానల్కి Shorts రూపంలో వేరే వాళ్ళ కంటెంట్ నుంచి ఖచ్చితంగా నీ ఎక్స్ప్రెషన్స్ అయితే కావాలి. అలాగే నువ్వు దాని గురించి ఏదో ఒక విధంగా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉండాలి, అలాగే వాల్యూ యాడ్ చేసే విధంగా ఉండాలి తప్ప దాన్ని తిట్టడమో లేకపోతే టార్గెట్ చేసి మాట్లాడినా కూడా మీకు ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది. ఓన్లీ నువ్వు దాని గురించి ఏమనుకుంటున్నావు మాత్రం స్పందన కావాలి, తిట్టడం లేకుంటే ఏది పడితే అది చెప్పడం మాత్రం అది కరెక్ట్ పద్ధతి కాదు. దానివల్ల ఖచ్చితంగా మీకు మానిటైజేషన్లో ప్రాబ్లం రావచ్చు. ఈ వీడియో మొదటి నుండి పూర్తిగా చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి దీని గురించి అర్థమయ్యే ఉంటుంది. ఒకవేళ అర్థం కాకుంటే మళ్ళీ వినండి, ఖచ్చితంగా మీకు పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, మనం దాన్ని వీడియో చేయడం కానీ లేకపోతే పర్టికులర్గా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మీకు ఖచ్చితంగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకవేళ ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్లయితే, మీకు హెల్ప్ అయినట్టయితే ఒక లవ్ సింబల్ ఇవ్వడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.